హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం నాజియా సూయింగ్ మిషన్లో ఉన్నాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న ఒకసారి మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
అన్న నా షాప్ పేరు Nazia sewing machines, LB Nagar metro station దగ్గర, పిల్లర్ నంబర్ 1682.
okay ఓకే
దీని పక్కన లెఫ్ట్ సైడ్ లో బాలాజీ స్వీట్ హౌస్ ఉంటుంది. అది గలీకి రావాలి. గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా నాజియా సీవింగ్ మషిన్స్.
ఓకే. ఇప్పుడు ఏం ఆఫర్స్ ఉన్నాయన్న?
సార్ ఇప్పుడు రంజాన్ స్పెషల్ ఆఫర్ తెచ్చు.
రంజాన్ అన్నారు.
అది ముందు 5 రోజు ఆఫర్ అయిపోయింది, మొత్తం క్లియర్ అయిపోయింది ఆఫర్. మళ్ళీ second offer ఇప్పుడు రీ ఓపెన్ చేసిన ఆఫర్ ఏముంది నా దగ్గర నా నాజియా మషిన్స్ కి 95 టీటన్ మోడల్స్ కి రంజాన్ స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చిన.
Okay okay ఓకే
రంజాన్ పండగ వరకు, రంజాన్ ఈద్ ఉంది నా, ఈద్ దగ్గర దగ్గర నేను ఆఫర్ తీసుకొచ్చిన. ఈద్ వరకు ఆఫర్ ఉంటుంది నా దగ్గర, హోల్సేల్ ప్రైస్ ఉంటుంది నా దగ్గర.
okay
ఇది చూడండి, ఈ మషిన్ నా దగ్గర ఉంది నాజియా 95 టీటల్ మోడల్.
okay
చాలా స్మూత్ మషిన్ ఉంటుంది, చాలా హెవీ మషిన్ ఉంటుంది. ఇది అసలు రిపేర్ రాదు మీకు. మరి machine చాలా హెవీ ఉంటుంది.
okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 9500 రూపీస్ ఉంది ఇది.
okay
దీని తర్వాత ఏముంది, ఇది లైట్ చూడండి, ఎల్ఈడి లైట్ ఉంది. ఇది చాలా మంచి లైట్.
okay
ఇది లైట్ ఖరాబ్ కాదు చూడండి. ఇది మ్యాగ్నెట్ చాలా హార్డ్ ఉంటుంది. ఇది చూడు, magnet చాలా హార్డ్ ఉంటుంది.
okay
ఇది పడుకుంటే తొందర వదిలేరు ఇది.
okay
చాలా ఇది ముందు ఒక లైట్ ఉంటే అది ఇట్లా పడిపోతుంది, ఇది పడదు తొందర.
okay okay okay
magnet చాలా మంచిగా ఉంది, దీనికి పట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా ఇక్కడ కావాలి ఇట్లా బెడ్ చేసుకోవచ్చు, ఇది ఏం కాదు.
okay.
ఇది వైర్ ప్లగ్ పెట్టుకోవాలా, ప్లగ్ పెట్టుకుంటే మీకు చాలా మంచిగా వస్తుంది మీకు.
ఇవన్నీ అన్న?
ఈ అన్ని అన్న గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే
నాజా 95లో మొత్తం గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే.
23 ఐటమ్ ఇస్తున్నా నేను మొత్తం.
23 ఐటమ్స్. ఈ మోటార్ కూడా ఇస్తున్నారా?
23 లైట్ కలిపి మొత్తం. మోటార్ కూడా ఇస్తున్నా, మోటార్ కూడా ఫ్రీ గిఫ్టే.
ఓకే. చూడండి, మనకు మోటార్ వస్తుంది. వీటితో పాటు మనకు కొన్ని పార్ట్స్ అన్న వస్తాయితే వస్తున్నాయి. గిఫ్ట్ అంటే ఏమేమి వస్తాయన్న?
గిఫ్ట్ అన్న నా దగ్గర సీజర్ ఉంది, roles ఉంది, స్కేల్స్ ఉంది, ఈ అన్ని ఐటమ్స్ ఉంది.
Okay
పాదం ఉంది, సింగిల్ పాదం ఉంది, గేదరింగ్ ఫుడ్స్ ఉంది. గేదరింగ్ అంటే చాలా ఇప్పుడు అవసరం అందరికీ.
okay
బట్టలు అయితే గేదరింగ్ చేయాలి చూడండి, బట్టలు అయితే గేదరింగ్ చాలా అవసరమే. సో ఇది గేదరింగ్ ఫుడ్స్ నా దగ్గర, ఇది ఒరిజినల్ గేదరింగ్ ఫుడ్స్ చాలా చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా నేను ఫ్రీ ఇస్తున్నాను నేను. మషిన్కి ఇప్పుడు అయితే అన్ని డిజైన్ డిజైన్ బట్ట కుట్టాలంటే ఇది పాదం కంపల్సరీ అవసరమే. దీనికోసం ఈ పాదం కూడా ఫ్రీ ఇస్తున్నా. లెఫ్ట్ రైట్ పాదం కూడా ఇస్తున్నా, సింగిల్ పాదం ఇస్తున్నా, టీమర్ ఇస్తున్నా, ఈ అన్ని ఐటమ్స్ ఇస్తున్నా నేను. దీని తర్వాత ఇది మోటార్ ఉంది, పెద్ద మోటార్, నాజియా కంపెనీ మోటార్ ఇస్తున్నా. ప్లస్ లైట్ ఉంది, LED light కూడా ఇస్తున్నా.
okay
ఎవరు ఇది టేబుల్ చూడు, జాగ్ మోడల్ టేబుల్ ఉంది నా దగ్గర. ఇది Stock available వచ్చింది.
okay.
ఇది చూడండి, అదే ముందు అయిపోయింది స్టాక్, ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చింది. ఇది round model jack model stand వచ్చింది, టేబుల్ కూడా వచ్చింది. చూడండి స్టాండ్ టేబుల్ ఇట్లా చూడండి, సౌండ్ రాదు ఈ మషిన్.
సౌండ్ రాదా అన్న దీనికి?
నా నాజియాకి అసలు సౌండ్ ఉండదు సార్. నా Nazia number 1 quality, very good quality.
okay okay. ఎన్ని ఇయర్స్ వారంటీ ఇస్తారన్న?
3 సంవత్సరం వారంటీ ఇస్తున్నా. 3 సంవత్సరంలో నీకు ఏం ప్రాబ్లం అయింది నేను ఫ్రీ చేస్తా. అసలు ప్రాబ్లం రాదు, వచ్చింది అంటే నేను ఫ్రీ చేసిస్తా 3 సంవత్సరం వరకే.
ఓకే ఓకే. కంప్లీట్ సెట్ ఎంత అన్నది?
కంపల్సరీ ఇది 9500
9500. ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారా అన్న?
డిస్కౌంట్ లేదు సార్. ఇది గిఫ్ట్ ఇస్తున్నా, డిస్కౌంట్ బంది ఇదే గిఫ్ట్ అనుకోవాలా సార్?
ఓకే ఓకే
ఎందుకంటే గిఫ్ట్ నేను ఎక్కువ ఇస్తున్నా. గిఫ్ట్ ఇది మొత్తం గిఫ్ట్ కల్పిస్తే మాక్సిమం మీకు 3500 రూపీస్ అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో ఇవన్నీ నేను గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
చూడండి, అన్న వాళ్ళు అయితే గిఫ్ట్ అయితే చాలా ఇస్తున్నారు. ఓన్లీ ఈ మోటార్ ఎంత ఉంటుందన్న ఇండివిజువల్గా తీసుకుంటే?
ఇది 2000 ఉంటుంది అన్న, నా నాజియా బ్రాండ్ మోటార్స్.
చూడండి, ఇది కూడా మనకు గిఫ్ట్ అయితే వస్తున్నది. చూడండి, నాజియా అన్నది అన్న వాళ్ళది ఓన్ బ్రాండ్ అంటున్నారు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ క్లాస్ అన్న నాజియా 96 మషిన్ తీసుకొచ్చిన.
ఓకే.
చూపిస్తున్నా చూడండి. ఇది నాజియా 96 machine, 96 T20 industrial machines. ఇది normal machine కాదు sir, industrial machine.
Okay okay
Industrial machine అంటే ఇండస్ట్రియల్ మషిన్ ఉంటుంది జైసే జాగ్ జుక్కి కాజా, జాగ్ జుక్కి, టీసోల్, విద్య और ఉషా సింగర్, ఈ ఇండస్ట్రియల్ మషిన్స్ అయినా ఇట్లా క్వాలిటీ నా దగ్గర ఇది ఉంది.
ఓకే
నాజియా 96 T20 model తీసుకొచ్చిన.
ఓకే.
సేమ్ క్వాలిటీ ఉంటుంది. ఇది హెవీ డ్యూటీ బట్టలు, హెవీ బట్ట కుట్టుకోవచ్చు, అన్ని బట్టలు కుట్టుకోవచ్చు దీని మీద. ఆ quality is number 1 quality. ఇది క్వాలిటీ మీద నేను కంప్రమైజ్ చేయలేదు. దీనిలో పాదం, షటల్స్ ఇవన్నీ ఇండస్ట్రియల్ షటల్ ఉంది దీనిలో.
Okay.
ఈ అన్ని గిఫ్ట్ ఇస్తున్నాను నేను. ఇది ఒకటి ఉంది, బెడ్షీట్ ఉంది, డబుల్ బెడ్షీట్ ఉంది ఇది.
చూడండి మనకు డబుల్ కాట్ బెడ్షీట్.
ఇది ఇది ఒకటి ఆయిల్ కైన్ ఉంది, రెండు పాదం ఉంది, ఒకటి సీజర్ ఉంది హెచ్ కంపెనీ, ఒకటి ఇది ఎల్ఈడి లైట్ బాక్స్ ఉంది, లైట్ ఉంది, ఇది ఒకటి మోటార్ ఉంది.
Okay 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 okay.
ఇవన్నీ నేను గిఫ్ట్ ఇస్తున్నా.
అంటే మొత్తం ఎన్ని ఇస్తున్నారన్న గిఫ్ట్లు?
ఈ అన్ని మొత్తం గిఫ్ట్ మొత్తం ఇది 7 ఐటమ్, 7-8 ఐటమ్ అవుతుంది గిఫ్ట్. ఇది నేను గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే ఓకే.
ఇది మొత్తం నీకు కంప్లీట్ చేస్తున్నా. నీకు దీనిలో ఏం ప్రాబ్లం రాదు. ప్రాబ్లం వచ్చింది కూడా నేను ఫ్రీ చేసేస్తా. 3 సంవత్సరాలు గ్యారంటీ నా దగ్గర ఉంటుంది.
పక్కా ఇస్తావన్న 3 ఇయర్స్?
100% నేను రాసిస్తా. నేను బిల్ మీద నేను రాసిస్తా.
ఓకే
3 సంవత్సరం వారంటీ ఇస్తా, సర్వీస్ ఫ్రీ ఇస్తా.
ఓకే.
3 సంవత్సరం నీకు ఏం ప్రాబ్లం ఉంది నేను ఫ్రీ చేసిస్తా. 1 ఇయర్ పార్ట్స్ కూడా రిప్లేస్మెంట్ చేసిస్తా. నా నాజియా బ్రాండ్.
ఎంత ఉందన్న కాస్ట్ ఇది?
ఇది 10,500 ఫిక్స్ ప్రైస్, 10,500 రూపీస్.
రంజాన్ వరకు ఉంటుంది ఆఫర్ ఇది?
రంజాన్ వరకు స్పెషల్ ఆఫర్ ఇప్పుడు.
ఓకే. చూడండి మనకు 10,500కు కంప్లీట్ సెట్ వస్తుంది. మనకు డబుల్ కాట్ బెడ్షీట్ వస్తుంది, ఒకటి oil plus Caesar, LED light, motor కూడా వస్తుంది. మోటార్ కాస్ట్ ఎంత ఉంటుంది అన్న?
ఇది 2000 రూపీస్ ఉంటుంది అన్న. ఇది ఎల్ఈడి లైట్ చూడండి అన్న, ఇది నార్మల్ ఎల్ఈడి లైట్ కాదు, ఇది బాక్స్ మొత్తం బాక్స్ ఉంటుంది.
అది కూడా ఫ్రీ ఇస్తున్నారు. ఓకే
ఇది చూడండి, ఇది లైట్ ఖరాబ్ కాదు. ఇట్లా కొడితే కూడా లైట్ ఖరాబ్ కాదు, ఆయిల్ పోవు. ఇప్పుడు అది ముందు ఏమైతుంది తెలుసా, ఆయిల్ పోతుంది, ఆయిల్ ఎల్ఈడి లైట్ ఖరాబ్ అయిపోతుంది.
ఓకే ఓకే
దీనికోసం నేను ఈ బాక్స్ ఎలా తీసుకున్నాను, చాలా కస్టమర్ కంప్లైంట్ వచ్చింది. దీనికోసం ఇది నేను తీసుకొచ్చిన, నేను ఇస్తున్నాను ఎవరికి ఫ్రీ. అది కస్టమర్ చేసిన కొనుక్కొని తీసుకోపోయినా ఖరాబ్ అయింది చెప్తున్నారు.
ఓకే.
నేను ఇది గిఫ్ట్ లా ఇస్తున్నా. నేను దీనిలో కూడా ఛార్జ్ ఏం తీసుకుంటా లేదు.
అన్న హోల్సేల్ రేట్స్ అయినా మీరు చెప్పేది?
హోల్సేల్ రేట్ అన్న ఇది 10,500 సార్. ఇది క్వాలిటీ నీకు ఎవరి దగ్గర ఇది దొరకదు. ఇది క్వాలిటీ, ఇది క్వాలిటీ 10,500 దొరకవు మీకు.
ఓకే ఓకే.
నేను చేసిన క్వాలిటీ నంబర్ 1 క్వాలిటీ. క్వాలిటీ మీద నేను కంప్రమైజ్ చేయలేదు.
చూడండి చూడండి అన్న అయితే
క్వాలిటీ మీద దీనిలో స్పెషల్ పార్ట్స్ మొత్తం ఉంది ఇట్లా.
మనమైతే ఇప్పటివరకు 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. అన్న వాళ్ళదైతే నాజీ అన్నది ఓన్ బ్రాండ్, ఎప్పుడు కంప్లైంట్స్ అయితే రాలేదు. ఒక్కసారి మీరైతే విజిట్ కండి. మిషన్ ఏమన్నా సౌండ్ వస్తుందా?
చూడండి మషిన్ అయిపోతుంది చూడు.
Okay
machine నేను కస్టమర్ వస్తే మషిన్ కస్టమర్ మీద రన్ చేసి చూపిస్తా.
ఓకే
సౌండ్ ఏముండదు. నా నాజియా మషిన్కి అసలు సౌండ్ ఉండదు. నువ్వు ఏం బ్రాండ్ నాజియాలో తీసుకో, సౌండ్ అసలు ఉండదు.
ఓకే
చిన్న మషిన్ ఉంది, పెద్ద మషిన్ ఉంది, ఆల్ మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
okay.
నాజియాలో సౌండ్ రాదు అసలు.
కలెక్షన్ అన్న.
నెక్స్ట్ వచ్చి అయితే డైసన్ జపాన్ మషిన్ నా దగ్గర హోల్సేల్ price ఇది అవైలబుల్ ఉంది.
Okay okay
ఇది నా దగ్గర wholesale price only 22,000 rupees. దీనిలో ఈ బెడ్షీట్ నేను ఫ్రీ ఇస్తున్నాను నేను.
ఓకే
దీని తర్వాత నా దగ్గర ఉషా X2 ఉంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 22,500 రూపీస్.
okay
ఈ బెడ్షీట్ ఫ్రీ ఇస్తున్నాను నేను.
ఓకే
దీని తర్వాత మైకి Q1 ఉంది. ఇది నా దగ్గర 20,500 రూపీస్. ఇది బెడ్షీట్ ఫ్రీ ఇస్తున్నా. దీని తర్వాత విద్య 20,500 రూపీస్ ఈ గిఫ్ట్ ఇస్తున్నాను నేను. దీని తర్వాత జైకి 21,000.
okay
దీనిలో టీసోల్ కంపెనీ ఉంది నా దగ్గర. ఇది 20,500 రూపీస్ ఈ గిఫ్ట్ ఇస్తున్నాను నేను. ఇది సింగర్ 23,000 రూపీస్. ఇది గిఫ్ట్ ఇస్తున్నాను నేను. దీని తర్వాత జోజే అన్న, ఇది గ్యారంటీ వారంటీ అన్ని నీకు మోటార్కి 3 ఇయర్స్ ఉంటుంది అన్న.
ఈ వారంటీ గ్యారంటీ ఎన్ని రోజులు ఉంటాయన్న? 3 ఇయర్స్ ఉంటుంది.
మోటార్కి 3 ఇయర్స్ ఉంటుంది, మషిన్కి 1 ఇయర్ ఉంటుంది.
ఓకే. ఇవి కాకుండా ఈ మిషన్స్ ఏమున్నా?
ఇది మషిన్ కూడా చూపిస్తాను, చెప్తాను. ఇది machine 2605 model అన్న.
Okay ఓకే
ఇది నేను నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది దీనిలో ఎంఆర్పి ఉంది 25,000 రూపీస్, 25,000 ఉంది.
ఓకే.
నా దగ్గర ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్ 40% డిస్కౌంట్ చేసి ఇస్తున్నాను.
40%.
40% దీనిలో డిస్కౌంట్ ఇస్తాను నేను.
ఓకే
40% డిస్కౌంట్ చేసి నీకు ఇది బెడ్షీట్ కూడా ఫ్రీ ఇస్తున్నాను నేను.
ఓకే.
ఈ బెడ్షీట్ ఈ సింగర్తోనే ఇస్తున్నాను నేను.
చూడండి అన్న వాళ్ళు మనకు ప్రతి మిషన్ మీద అయితే మనకు double cot bedsheet.
ఇది అయితే నీకు ఇది 15,000 rupees పడుతుంది మీకు రేట్.
ఓకే
ఈ బెడ్షీట్ కూడా ఫ్రీ పెడుతున్నాను.
ఓకే
ఈ సింగర్లో అయితే ఉంది. ఇది 1304 మోడల్.
ఓకే
ఇది కూడా నా దగ్గర ఇప్పుడు ఇది 16,600 రూపీస్ ఎంఆర్పి ఉంది.
okay okay
దీనిలో మీకు డిస్కౌంట్ చేసి మొత్తం 25% డిస్కౌంట్ చేసి నీకు 11,000 పడుతుంది.
okay
11,000 తర్వాత ఇది కూడా గిఫ్ట్ నేను ఇస్తున్నా సింగర్కి.
ఓకే
సింగర్కి కూడా గిఫ్ట్ ఉంది. ఇది బెడ్షీట్ ఫ్రీ ఇస్తున్నాను నేను. డబల్ బెడ్స్ ఇది బెడ్షీట్ నేను ఫ్రీ ఇస్తున్నా. దీని తర్వాత నా దగ్గర ఉంది 8280 మోడల్.
ఓకే
ఇది నా దగ్గర 13,500 రూపీస్ ఈ గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
okay. చూడండి, అది అన్న వాళ్ళు అయితే మనకు bedsheet, double cot bedsheet అన్నది రంజాన్ వరకు అయితే మనకు గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు.
దీని తర్వాత ఇంకా బెనిఫిట్ ఆఫర్ అన్న.
ఓకే okay
ఇది చూడండి, ఇది 3505 మోడల్స్.
ఓకే ఓకే
ఇది చాలా హెవీ మషిన్స్. ఇది మార్కెట్లో నీకు 18,000 నడుస్తుంది.
ఓకే
నా దగ్గర ఇది ఓన్లీ 17,000 రూపీస్. దీనిలో ఇది గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
okay ఓకే. చూడొచ్చు అన్న వాళ్ళు అయితే.
దీని తర్వాత ఇది
Okay
4423 model heavy duty machines.
okay okay
Heavy duty machines ఇది చాలా హెవీ మషిన్, అన్ని కంటే ఇది హెవీ మషిన్స్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 23,000 రూపీస్ ఉంది.
ఓకే
ఇది ఒక బెడ్షీట్ నేను ఫ్రీ ఇస్తున్నాను.
ఓకే. అంటే మనకు ఈ మిషన్స్ అన్నవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయన్న మన దగ్గర?
స్టార్టింగ్ ప్రైస్ నా దగ్గర ఏం మషిన్ దీనిలో 11,000 నుంచి చిన్న మషిన్ స్టార్టింగ్ నా దగ్గర 5,000 నుంచి స్టార్ట్ ఉంది.
దీంట్లో కాదు, మన చిన్న మిషన్స్ 5,000 ఉంటుంది.
5,000 స్టార్ట్ తోటి వస్తుంది నా దగ్గర.
ఓకే, స్టాండ్తో 5,000 గిఫ్ట్ వస్తాయి అన్న వాటికి ఏమన్నా?
దీనికి 15 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నాను.
వాటికి కూడా 15 ఐటమ్ గిఫ్ట్స్ వస్తున్నవి.
15 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నాను.
ఓకే, చూడండి అన్న వాళ్ళు అయితే రంజాన్ స్పెషల్ ఆఫర్స్ అయితే చాలా రన్ అవుతున్నవి. ఈ ఆఫర్ అయితే మనకు ఓన్లీ రంజాన్ వరకు ఉన్నది.
రంజాన్ వరకు ఉంది.
ఓకే అన్న, thank you. Next వీడియోలో కలుద్దాం.